మొత్తానికి ఒడిశాలోని బారాబతి స్టేడియంలో Team India తమ రికార్డును మెరుగుపరుచుకుంది. ఇప్పటి వరకు ఆడిన 3 మ్యాచ్ల్లో 2 ఓడిపోయింది ఈ స్టేడియంలో. అయితే ఈసారి సౌత్ ఆఫ్రికాపై మాత్రం విజయం సాధించింది. అది కూడా అద్భుతమైన విజయం అని చెప్పొచ్చు. 101 పరుగుల తేడాతో ఒక భారీ విజయాన్ని నమోదు చేసింది. మనం కంబ్యాక్ హీరోలను మాట్లాడుకున్నాము, Hardik Pandya అండ్ శుభ్మన్ గిల్. అయితే శుభ్మన్ గిల్కి పెద్దగా మ్యాచ్ ప్రాక్టీస్ లేదని కూడా మనం చెప్పుకున్నాము. అది ఖచ్చితంగా రిఫ్లెక్ట్ అయింది ఇక్కడ. తనకు మ్యాచ్ ప్రాక్టీస్ లేకపోవడం కూడా కొంత డిసప్పాయింట్ ఇన్నింగ్స్ ఆడాడు అతను. తక్కువ స్కోర్కే అవుట్ అయ్యాడు. కానీ Hardik Pandya మాత్రం హీరోగా నిలిచాడు ఈ మ్యాచ్లో. హాఫ్ సెంచరీ చేశాడు, ఒక వికెట్ కూడా తీశాడు, ప్లేయర్ ఆఫ్ the మ్యాచ్గా నిలిచాడు. ఎప్పట్లాగే Team India మరోసారి టాస్ ఓడిపోయింది. సరే, ఈసారి కూడా సేమ్ ట్రిక్ కేఎల్ రాహుల్ ఓడిఐలో, లాస్ట్ ఓడిఐలో యూజ్ చేసిన ట్రిక్ని సూర్య కూడా యూజ్ చేశాడు. లెఫ్ట్ హ్యాండ్తో ఆ టాస్ వేయడం. అయినప్పటికీ కూడా టాస్ సౌత్ ఆఫ్రికానే వరించింది. సౌత్ ఆఫ్రికా ఫీల్డింగ్ ఎంచుకుంది, ఇండియా బ్యాటింగ్. ఎప్పట్లాగే అభిషేక్ శర్మ దూకుడుగా ఆరంభించాడు. శుభ్మన్ గిల్ తక్కువ స్కోర్కే అవుట్ అయ్యాడు. అభిషేక్ శర్మ తనదైన దూకుడు కొనసాగించే క్రమంలో ఒక అద్భుతమైన క్యాచ్ పట్టాడు మార్కో యాన్సెన్, దానికి అవుట్ అయ్యాడు. ఆ తర్వాత సూర్యకుమార్ యాదవ్ కూడా డిసప్పాయింట్. కెప్టెన్గా ఇంప్రెసివ్గా ఉంటున్నాడు, కానీ బ్యాటర్గా విఫలమవుతున్నాడు అని చెప్పుకుంటున్నాం. అదే కంటిన్యూ అయింది. అయితే తిలక్ వర్మ అండ్ అక్షర్ పటేల్ 48 రన్స్కే 3 వికెట్లు పోయినప్పుడు తిలక్ వర్మ అండ్ అక్షర్ పటేల్ అయితే ఇన్నింగ్స్ను కొంచెం చక్కదిద్దారు. అయితే వీళ్ళు రన్ రేట్ని అంతగా పెంచలేదు. అదే క్రమంలో తిలక్ వర్మ ఒక 6 కొట్టాడు, అది స్టేడియం అవతలికి వెళ్ళిపోయింది. ఆ తర్వాత అక్షర్ పటేల్ కూడా కొంచెం నిదానంగా ఆడుతున్నాడు. తిలక్ వర్మ ఎప్పుడైతే అవుట్ అయ్యాడో, అంటే ఇన్నింగ్స్ 12వ ఓవర్లో, అప్పుడు వచ్చాడు Hardik Pandya. Hardik Pandya రావడంతోనే Team India రన్ రేట్ అనేది భయంకరంగా ముందుకు దూసుకుపోయింది. ఎందుకు అలా అంటే కేశవ్ మహారాజ్ బౌలింగ్లో తను బ్యాటింగ్కి వచ్చాడు. తను క్రీజ్లోకి వచ్చే టైంకి కేశవ్ మహారాజ్ బౌలింగ్ వేస్తున్నాడు. కేశవ్ మహారాజ్ బౌలింగ్లో 2 సిక్సర్లు బాదాడు. ఆ 2 సిక్సర్లు బాదటంతో మిగతా అంటే నాన్ స్ట్రైకర్ ఎండ్లో ఉన్నటువంటి అక్షర్ పటేల్కి కూడా ఊపొచ్చింది. తను కూడా ఒక సిక్సర్ కొట్టాడు. అప్పటి వరకు నిదానంగా ఆడినటువంటి అక్షర్ పటేల్ ఒక సిక్సర్ బాదాడు. సో అదే స్కోర్ వేగాన్ని పెంచే క్రమంలో తను కూడా పాయింట్ ఫీల్డర్కి క్యాచ్ ఇచ్చి అవుట్ అయ్యాడు అక్షర్ పటేల్. ఆ తర్వాత Hardik Pandya మరో ఎండ్లో సిక్సర్లు బాదుతూ ఫోర్లు కొడుతూ నానా హంగామా చేశాడు. తను అంటే మిగతా వాళ్ళందరూ ఒక పిచ్ మీద ఆడుతుంటే తను మాత్రం ఒక డిఫరెంట్ పిచ్ మీద ఆడినట్టయితే పిచ్చి కొట్లు కొట్టాడు.
కేవలం 25 బాల్స్లోనే హాఫ్ సెంచరీ పూర్తి చేసుకున్నాడు. అంతేకాదు, తన పార్ట్నర్స్ ఎవరైతే వచ్చారో ప్రతి ఒక్కరితో కూడా స్కోర్ కాంట్రిబ్యూట్ చేయించాడు. శివం దూబే, ఆ తర్వాత జితేష్ శర్మ, సో వీళ్ళిద్దరితో కూడా రన్స్ కాంట్రిబ్యూట్ చేశాడు. Hardik Pandya అంత దూకుడుగా ఆడటంతో Team India 175 రన్స్ స్కోర్ చేయగలిగింది. లేదంటే మనం 150 వస్తేనే ఎక్కువ అన్నట్టుగా అనుకున్నాము. ఎప్పుడైతే తిలక్ వర్మ అండ్ అక్షర్ పటేల్ ఆడుతున్నారో అప్పుడు ఆ రన్ రేట్ కూడా తక్కువగా ఉంది. సో Hardik Pandya దూకుడుగా ఆడటంతో టీమిండియాతో ఒక మంచి స్కోర్ సాధించింది. మనం అంతకుముందు వీడియోలో మాట్లాడుకున్నాం, ప్రివ్యూ వీడియోలో 160 అనేది ఇక్కడ విన్నింగ్ స్కోర్గా ఉండొచ్చు అని. సో 175 కొట్టారు. డెఫినెట్గా మరి డ్యూ ఫ్యాక్టర్ ఉంటుంది. సౌత్ ఆఫ్రికాకి ఏమైనా కలిసి వస్తుందా, సౌత్ ఆఫ్రికా ఏమైనా చివరి వరకు వస్తుందా మ్యాచ్లో అనుకున్నాం, కానీ అదేమీ జరగలేదు. అర్షదీప్ సింగ్ తొలి ఓవర్లోనే కోలుకోలేని దెబ్బతీశాడు సౌత్ ఆఫ్రికాని. క్వింటన్ డికాక్ని అవుట్ చేశాడు. ఆ తర్వాత ట్రిస్టన్ స్టబ్స్ని కూడా అవుట్ చేశాడు. ఇక పేస్ బౌలర్లు పుంజుకుంటున్నారు కదా, పేస్ బౌలర్లకి మంచి హెల్ప్ ఉంది కదా, స్పిన్నర్లు ఎందుకు అని అనుకుంటున్న టైంలోనే అక్షర్ పటేల్ వికెట్ తీశాడు కెప్టెన్ మార్క్రమ్ది. కెప్టెన్ మార్క్రమ్ని క్లీన్ బౌల్డ్ చేశాడు. ఆ తర్వాత వరుణ్ చక్రవర్తి వచ్చాడు. వరుణ్ చక్రవర్తి తనదైన స్టైల్లో వికెట్లు తీశాడు. వచ్చిన ప్రతి బౌలరు వికెట్లు తీశారు. Hardik Pandya తాను వేసిన ఫస్ట్ బాల్కే వికెట్ తీసుకున్నాడు. సో ఈ రకంగా ప్రతి బౌలర్ వికెట్లు తీశాడు. సౌత్ ఆఫ్రికాని ఏ దశలో కూడా క్రీజులో నిలదొక్కుకోనియలే, ఏ ఒక్క బ్యాటర్ని కూడా క్రీజులో నిలదొక్కుకోనియకుండా బౌలింగ్ వేశారు. బుమ్రా 2 వికెట్లు తీశాడు. అంతేకాదు, బుమ్రా 3 ఫార్మాట్లలో 100 వికెట్లు తీసిన తొలి ఇండియా బౌలర్ జస్ప్రీత్ బుమ్రానే. 3 ఫార్మాట్లలో కలిపి 100 వికెట్లు తీశాడు. అంతేకాకుండా వరల్డ్ వైడ్గా ఇతను 5th bowler, ఈ ఫీట్ సాధించినటువంటి 5th bowler Jasprit Bumrah. ఇక తిలక్ వర్మ T20Iలో 1000 రన్స్ పూర్తి చేసుకున్నాడు. సో ఈ మ్యాచ్లో ఇండియన్స్ సాధించిన ఫీట్స్ ఏమైనా ఉన్నాయంటే ఈ రెండుగా చెప్పుకోవచ్చు. సో మొత్తానికైతే బౌలింగ్ యూనిట్ మొత్తం చాలా సమిష్టిగా వికెట్లు తీసింది. తలా 2-2 వికెట్లు తీశారు. ఎక్సెప్ట్ Hardik Pandya అండ్ శివం దుబేకి చెరో వికెట్ దక్కింది. వరుణ్ చక్రవర్తి, అక్షర్ పటేల్, Jasprit Bumrah, అర్షదీప్ సింగ్ ఈ నలుగురు 2-2 వికెట్లు తీసుకున్నారు. మొత్తానికైతే Team India 101 రన్స్ తేడాతో మంచి విజయాన్ని నమోదు చేసింది. డిసెంబర్ 11న న్యూ చండీగఢ్లోని ములాన్పూర్లో రెండో T20I match జరుగుతుంది. సో ఆ మ్యాచ్లో కూడా Team India ఇదే విన్నింగ్ స్ట్రీక్ని కంటిన్యూ చేస్తుందో లేదో చూడాలి.